హాయ్ అండి, welcome to S R fashion nine two nine Ujjwal company అండి. మళ్ళా రీస్టాక్ అయినాయి. అయితే ఇవి వచ్చేసరికి వచ్చిన డిజైన్సే అనిపిస్తాయి, కానీ క్వాలిటీ బాగుంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ అండి, డ్యామేజ్ శారీస్ అండి. ఉజ్వల్లో ఫ్రెష్ వచ్చేసరికి ఐదు వందల పాతిక, నాలుగు వందల ఎనభై అలా వస్తుంది. ఓకేనా? ఇవి వచ్చేసరికి థౌజండ్కి త్రీ శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే సూపర్ ఉంటుంది. ఏదైనా కొద్ది గొప్పలా డ్యామేజ్ వస్తే అడ్జస్ట్ అవుదాం అనుకుంటే మాత్రం బుకింగ్ చేసుకోండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అది నెంబర్ వన్ అండి. నెంబర్లో పెట్టుకుంటే ఇప్పుడు అవ్వదేమో కదా. వెయ్యికి మూడు చీరలు. కొంచెం ఏవైనా కూడా కొంచెం సిల్క్ శారీసే కదండి, ఏమైనా కూడా పర్లేదులే అనుకొని త్రీ పెట్టుకోండి, హాయిగా ఉంటుంది. ఎవరైనా కట్టుకోవచ్చు. అంటే రంగు తక్కువైన వాళ్ళకైనా బాగుంటుంది, రంగు ఉండే వాళ్ళకైనా బాగుంటుంది. శారీ డిజైన్ అంతా కూడా హాఫ్ లీప్స్ డిజైన్ ఇచ్చాడు, చాలా బాగుంది. కాఫీ కలర్ అండి ఇది శారీ. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. డ్యామేజీ అనేది ఎక్కడో ఒక చోట ఉంటుందండి, అది రావచ్చు రాకపోవచ్చు. తొంభై తొమ్మిది శాతం రాలేదండి. ఐటమ్ అయితే సూపర్ ఉందండి. ఓకేనా? నేను డ్యామేజీ నా కంటికి కనపడితే మాత్రం చెప్తాను. ఓకే, థౌజండ్కి త్రీ శారీస్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోండి అండి, అంత బాగుంది ఐటము. ఉజ్వల్ అండి. ఇదిగోండి, కట్టు చెంగు దగ్గర ఒక్క రొంతు వచ్చింది డ్యామేజీ, అంతే, ఇంకెక్కడా లేదు. నాకు తెలిసి ఉండదు, ఉన్నా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుకింగ్ చేసుకోండి. ఓకే, ఇదిగోండి, కుర్చీల దగ్గర చెంగు దోపుకునే దగ్గర ఒక చోట వచ్చింది అంతే. ఓకే, కానీ లాంగ్ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుందండి ఇది. ఓకేనా? చిన్న చిన్న హోల్ రెండు చోట్ల వచ్చాయండి, అక్కడ ఒక చోటే అంతే. బాగుందండి చీర చీర అయితే ఎక్సలెంట్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ వారా కానీ శారీ కానీ సూపర్ ఉంది. ఈ శారీ చూసారా ఎంత బాగుందో, ఎల్లో క్వాలిటీ బాగుందండి. ఫస్ట్ శారీ డిజైన్ మొత్తం కూడా అలవ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. డ్యామేజ్ ఎక్కడ రాలేదు, వచ్చిద్దనే బుక్ చేసుకోండి అండి. ఏమైంది అవి నేను చెప్పే అమ్ముతున్నాను. ఓకే, థౌజండ్కి త్రీ శారీస్ అండి, ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, కానీ ఫోన్లో చాలా డల్గా కనబడుతుంది. షేడ్ వస్తుంది కదా. ఓకే, ఇది కలర్ అండి, కరెక్ట్గా సూపర్ ఉంది కదా. డ్యామేజ్ ఎక్కడో ఒక చోట ఎక్కడో చోటగా ఒకదానికి తగిలిద్ది అంటే. బ్లౌజ్ కూడా వచ్చింది, చాలా బాగుంది. ఇదిగోండి, కట్ చెంగులో బ్లౌజ్, కట్ చెంగులో చెంగు దోపుకుంటాం కదా మనం అక్కడ అండి, దానివల్ల అసలు ప్రాబ్లమే లేదు. ఫ్రీ షిప్పింగ్తో త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కాదు, మినిమం త్రీ శారీస్ ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్. మళ్ళీ అది కూడా చెప్తున్నానండి, ఒక చీర రెండు చీరలు తీసుకుంటే షిప్పింగ్ అనేది నేను అసలు ఇవ్వలేను. త్రీ శారీస్ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ తీసేసుకోండి. ఓకే, సిమెంట్ కలర్ అండి, బాగుంది చీర. ఓకేనా? బ్లౌజ్ అండి బాగుంది. ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి.
ఈ కలర్ చూసారా ఎంత బాగుంది, మీరు చెప్పండి ఎలా ఉంది. ఇది ఉజ్వల్ కంపెనీ అండి. మొన్న కూడా ఎవరో అడిగారు ఉజ్వల్ తేలేదా అండి అని, తెచ్చానండి. మీరు మళ్ళీ చూడండి వీడియోస్, త్రీ డేస్ గ్యాప్ వచ్చింది కదా. ఓకే, ఏం రాలేదండి. థౌజండ్కి త్రీ శారీస్ అండి, ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్. అదే ఉందిలే, వచ్చిందండి డ్యామేజ్. ఇదండి పైట్ చెంగులో ఇలా ఇలా వచ్చిందండి. ఓకేనా, ఇది జాయిన్ చేసుకుని కుట్టుకోవచ్చండి, అసలు కనపడదండి డిజైన్లో. ఈ రేటుకి వచ్చే చీరలు కాదండి అసలు అవి. నిజంగా బాగుంది, క్వాలిటీ బాగుంది. ఆరు ముప్పై కటింగ్ వస్తుందండి ఇది ఉజ్వల్. ఓకేనా, పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది కదా, వైలెట్కి పింక్ కలర్ కాంబినేషన్ బాగుందండి. థౌజండ్కి త్రీ శారీస్ అండి, థౌజండ్కి త్రీ శారీస్.
తిరిగేసి.
బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. థౌజండ్కి త్రీ శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి. ఓకేనా, ఒక రకమైన పేస్టల్ కలర్లో కూడా థిక్ కలర్ అండి, బాగుంది, చాలా బాగుంది. బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి శారీ, కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఇలా వచ్చిందండి, మొత్తం కూడా ఇలా పళ్ళులో వైట్ గీత వచ్చింది. ఓకే, థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఇవి మినిమం త్రీ శారీస్ ఆర్డర్ పెట్టుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, ఒకటి రెండు మాత్రం షిప్పింగ్ అనేది ఇవ్వను. థౌజండ్కి three three saris free shipping. చక్కగా తీసుకోండి హాయిగా. థౌజండ్ కొట్టండి, థౌజండ్ కొట్టండి, చక్కగా ఫ్రీ షిప్పింగ్తో తెచ్చుకోండి, ఇంటికి వచ్చేస్తాయి.
పల్ బ్లౌజ్లో ఒక చిన్న హోల్ వచ్చింది చూసారా, అంతే. బాగుంది శారీ మొత్తం అయితే మస్తుంది. ఓకేనా, బాగుందండి చీర. ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. థౌజండ్కి త్రీ శారీస్. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ఇలాంటి డిజైన్స్కి డ్యామేజ్ అనేది కనపడదండి. ఓకేనా, ఇవి డ్యామేజ్ శారీసే నేను చెప్పే అమ్ముతున్నాను, మీరు వినండి. ఫస్ట్ డ్యామేజ్ శారీస్ అంటే డ్యామేజ్ శారీస్ చెప్తానండి. అవి ఇబ్బంది ఏమి ఉండదండి, పెద్ద పెద్ద హోల్స్ రావడం అలా ఏమి ఉండదు. ఓకే, శారీ సిమెంట్ కలర్ వచ్చింది. ఇది ఒక చాలా బాగుంది శారీ అయితే. ఓకేనా, థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి, నిజంగా చెప్తున్నా. ఎక్సలెంట్ పీసెస్ అండి. పళ్ళు వీటిల్లో ఇదే డిజైన్ ఎక్కువ వచ్చాయనుకుంటున్నారు కదా, ఈ డిజైన్ నిజంగా చెప్తున్నా చాలా బాగుంది. కట్టినా కూడా మనకి ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఎందుకంటే ఇది తిక్కు బార్డర్ లాగా ఇచ్చాడు, శారీ లోపలంతా లైట్ కలర్ ఇచ్చాడు. ఇలా బార్డర్ ఏంటి అంటే ఇదిగోండి ఇలా. ఓకే, ఏ ఎలాంటి ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది. ఇప్పుడు పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కరు కాటన్ చీరలు మెయింటైన్ చేయలేరు వాళ్ళు, అప్పుడు సిల్క్ చీరలే కట్టగలుగుతారు. అలాంటి వాళ్ళకి కూడా ఈ చీరలు బాగుంటాయి. ఓకేనా, థౌజండ్కి త్రీ శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. కళ్ళు మూసుకొని తీసుకెళ్ళొచ్చండి ఈ చీరలు. కొంచెం ఈ కలర్ లేదండి, కలర్ ఉంది అంటే అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేయండి ప్లీజ్. ఒక్కోటి ఉంటే మేము పెడతాము, ఒక్కోటి లేకపోతే అప్పుడు బేరం పోతుందండి. ప్లీజ్ అండి. వీటిలో పెట్టిన ప్రతి చీర బాగుంది అంటే అన్నీ పెడితే తీసుకుంటారా అని అనుకోవద్దు. మీకు నచ్చినవి మాకు నచ్చాలని లేదు అని అంటారా, అది కూడా లేదు, అది మీ ఇష్టం అండి. ఆరెంజ్కి లైట్ ఆరెంజ్కి థిక్ ఆరెంజ్ సూపర్ ఉంది శారీ. థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఒక్కోసారి మేము ఈ శారీస్ ఏమున్నాయో ఏం లేవో చెప్పలేక కట్ట ఒకటి ముందు పెట్టుకొని ఎవరు ఏం పెట్టారా అని పెట్టుకొని ఇది ఉందా లేదా అని చెప్పుకుంటామండి. గుర్తుండదు. ఇది డిజైన్స్ అంతా అటు ఇటు కొంచెం ఉంటాయి కదా, చెప్పేశాక అయ్యో ఈ చీర లేదు కదా అనిపించింది. అప్పుడు మా డబ్బులు మాకు వేసేసేయండి అంటున్నారు. డబ్బులు వేయలేనండి, మీరు మనీ ఇంకా ఏదైనా శారీ తీసుకుంటే వేస్తాను అంటాను అప్పుడు. బాగుంది కదా చీర. అసలు ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయి, పెసరపచ్చ, రెడ్, ఎన్ని శారీస్ వచ్చాయనండి. నిజంగా చాలా బాగుంది. ఓకే, ఇదంతా నెమలి పింఛం కలర్ అండి, బాగుంది. పెసరపచ్చ, రెడ్, ఇంకా ఏమొచ్చాయి సిమెంట్ కలరు, చాలా బాగుందండి. ఓకే, థౌజండ్కి త్రీ శారీస్ అండి. షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి.